మహిళలంతా కాంగ్రెస్ ఆడపడుచులే. మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు కర్నాటి పార్వతమ్మ. దుగ్గొండి ఘంటారావం. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలను ఒక పుట్టింటి ఆడబిడ్డలా చూసుకుంటుందని, మహిళలకు పెద్దపీట వేసేది కాంగ్రెస్ ప్రభుత్వమేనని మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు కర్నాటి పార్వతమ్మ అన్నారు. సోమవారం ఒక ప్రకటనలో జిల్లా మహిళా అధ్యక్షురాలు పార్వతమ్మ మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ సభ్యత్వ నమోదు కోసం మహిళలు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారని ఆమె అన్నారు. కాంగ్రెస్ పార్టీ అన్న నర్సంపేట నియోజకవర్గం దొంతి మాధవరెడ్డి అన్న మహిళలు ఎనలేని ఆదరాభిమానాలను చూపుతున్నారని ఆమె అన్నారు. కాంగ్రెస్ పార్టీకి మహిళల సభ్యత్వ నమోదులో భాగంగా అనుకున్న టార్గెట్ కన్నా పెద్ద మొత్తంలో మహిళలు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వ నమోదు కోసం ఉత్సాహంగా రావడం ఎంతో గర్వించదగిన విషయమని ఆమె అన్నారు. నర్సంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మహిళలందరికీ పుట్టింటి తోబుట్టువుల కన్నా ఎక్కువేనని సభ్యత్వ నమోదు పొందాలనుకునే ప్రతి మహిళ చెప్పుకుంటుందని ఆమె తెలిపారు. మహిళల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉచిత బస్ సౌకర్యం కల్పించాడని, రానున్న సద్దుల బతుకమ్మ కోసం మహిళలందరికీ కోరుకున్న నాణ్యతమైన వస్త్రాలను తీసుకునే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డబ్బులను మహిళలకు అందించే విధంగా ఎంతగానో కసరత్తు చేస్తున్నాడని ఆమె మహిళలకు తెలిపారు. మదిర, మందపల్లి, గిన్నిబావి ఇతరత్ర గ్రామాలలో మహిళా సభ్యత్వ నమోదు కోసం నా వంతుగా పర్యటించడం జరిగిందని, మిగతా అన్ని గ్రామాలలో అనుకున్న సమయానికే త్వరలో పూర్తి చేయడం జరుగుతుందని మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పార్వతమ్మ అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు వెండి సకుబాయ్, బుర్రి సునీత, కోతి మమత, మందపల్లి గ్రామ పార్టీ అధ్యక్షుడు మారేడుగొండ రాజేశ్వరాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
ఘంటారావమ్ యాజమాన్యం టీవీ వాళ్ళకి అందరికీ నమస్కారం. ఇలాగనే మునుముందుకి మా కాంగ్రెస్ పార్టీ తరఫున బలోపేతం చేయాలి మమ్మల్ని అని చెప్పి కోరుకుంటున్నాం.
Thank you అమ్మ.
మేము ఇప్పుడు మండలాలు తిరిగే కార్యక్రమం ఏంటంటే, నేషనల్ నుంచి మాకు ఒక ఆదేశాలు వచ్చినాయి. మహిళా సభ్యత్వం, మహిళా కాంగ్రెస్లో ఎంతమంది మహిళలు ఉన్నారు, మహిళలకు మనం ఇచ్చే ఇంపార్టెంట్ ఏంది, ప్రాతినిధ్యం ఏంది, మహిళలకు మనం ఏం చేయగలుగుతున్నాం అనేది ఒక రాహుల్ గాంధీ గారు మాకు ఒక మెసేజ్ పంపించడం సరిపోయింది. దాని మీద మహిళా విభాగానికి మహిళా కాంగ్రెస్లో మహిళా సభ్యత్వం చేసుకోవాలనేది ఒక లింకు నేషనల్ నుంచి పంపించారు మాకు. ఒక నేషనల్ అధ్యక్షులు మాకు అలకలాంబ గారు, స్టేట్ అధ్యక్షులు మన సునీతారావు గారు మహిళా కాంగ్రెస్కి.
అట్నే మన సీఎం రేవంత్ రెడ్డి గారు, ఆ స్టేట్ అధ్యక్షులు సునీతారావు గారు ఆదేశాలు, నర్సంపేట నియోజకవర్గం డైనమిక్ లీడర్ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు కాబోయే మినిస్టరు అని ఆశిస్తున్నాం మేము. అవుతుంది తొందరలోనే. 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర. సారు ఆధీనంతో పాటు సారు అధ్యక్షతన ప్రతి మండలం తిరిగి మేము మహిళా కాంగ్రెస్ను బలోపేతం చేస్తానికి స్వచ్ఛందంగా పార్టీ అంటే ఇష్టపడి మహిళా కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ముందుగా మహిళలకి ఏ పార్టీ చేయనంత, ఇదివరకు ఉన్న నాయకులు ఎవరు చేయనంత దిశలో కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. అదే విధముగా చేస్తుంది ముందు ముందు. అందుకే స్వచ్ఛంగా ఒక మహిళ 100 రూపాయలు కట్టి సభ్యత్వం తీసుకోవడానికి కూడా ముందుకు వస్తున్నారు. మీరు చూస్తున్నారు ఫోటోలు అయ్యి స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు వాళ్ళంతటి వాళ్ళే. మేము గ్రామానికి 10 చాలంటే 20 మంది మేము ఎందుకు ఉండొద్దు కాంగ్రెస్ పార్టీలో? ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు అంటే మాకు అభిమానం, ఆయన నీడలో మేము ఎందుకు ఉండొద్దు, మేము ఎందుకు అభివృద్ధి చెందే విధంగా మేము ఎందుకు అందుకోవద్దు, మేము కూడా మీ తోడుంటాం అనే దిశలో మహిళలు ముందుకు వస్తున్నారు. అట్లాగే నియోజకవర్గం పీసీసీలు కానీ, బ్లాకులు కానీ, మండలాధ్యక్షులు కానీ, గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ, కార్యకర్తలతో సహా నియోజకవర్గంలో పార్టీ కమిటీలన్నీ స్వచ్ఛందంగా మహిళలకు తోడుండి ఏ గ్రామం పోయినా ఏ మండలం పోయినా వాళ్ళు ముందుకొచ్చి మా తోబుట్టులాగా అక్కచెల్లెళ్ళు వచ్చారు, సహకరిస్తామని గ్రామాల్లో చెప్పి మాకు మహిళా సభ్యత్వం ఎంతో ముందంజలో నడిపిస్తున్నారు మా సార్ ఆదేశాల మేరకి. అట్నే మేము ముందుకు పోతున్నాము. వచ్చే రానున్న రోజుల్లో ఇప్పుడు గ్యాసే కావచ్చు, రేషన్ కార్డులే కావచ్చు, కరెంటు బిల్లు జీరో వచ్చింది, గ్యాస్కి నిన్న మాకు పర్మిట్ గ్యాస్ కూడా ఈ పత్రాలు కూడా వచ్చినాయి, మళ్ళీ రేపు రేషన్ కార్డులు వస్తున్నాయి. ప్రత్యేకంగా దసరా పండుగ అనేది, బతుకమ్మ పండుగ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఎంతో సంతోషం జరుపుకునే పండగ, అది పెద్ద పండగ. దానికి విలువ లేకుండా గత ప్రభుత్వం బతుకమ్మ పండుగ అంటే ఈర్ష్య వచ్చేటట్టు మహిళలకి ఎంతో చేదరించుకునేట్టు చేసింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది, ఈ చీరలు ఎవరు ఆడవాళ్ళు ఎంత లేని వాళ్ళైనా పూటకు లేని వాళ్ళైనా మా అక్కచెల్లెళ్ళ పండగకి పట్టు చీరలు లాంటివి కొనుక్కొని కట్టుకుంటారు, ఈ ఇచ్చే నాసి రకం చీరలు కట్టుకొని మా అక్కలు చెల్లెళ్ళు బతుకమ్మలు ఆడలేరు అని ఒక కమిటీ తీర్మానం చేస్తుంది. త్వరలోనే అది అకౌంట్లకు ఇస్తారో, గ్రామ పంచాయతీల ద్వారా ఇస్తారో, డబ్బుల రూపకంగా ఇస్తే మా అక్కచెల్లెళ్ళు వాళ్ళకి ఇచ్చిన నచ్చిన చీర కట్టుకుంటారని దిశలో ఆలోచిస్తున్నారు. మంచి నిర్ణయం తీసుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మహిళలంటే కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అంటేనే మహిళలు.
ప్రభుత్వం మహిళలు
ఎందుకంటే ఆనాడు ఇందిరాగాంధీ కూడా ఒక మహిళ, ఇప్పుడున్న తల్లి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు ఒక మహిళ. ప్రతిదీ కూడా మాకు మహిళలను ముందంజలో వస్తున్నారు. నియోజకవర్గం ఎమ్మెల్యేల కాడ నుంచి, మంత్రుల కాడ నుంచి, ముఖ్యమంత్రులు, పిసిసిలు, నేషనల్ రాహుల్ గాంధీ గారు కూడా మహిళల గురించి ఆలోచిస్తున్నారు. ఇందుకు మేము కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం తీసుకున్నందుకు, మా ఎమ్మెల్యే అమ్మట నడిచి మేము పనిచేసినందుకు ఎంతో సంతోషిస్తున్నాం. ఒక పుట్టింటి పట్టుచీర లాగానే మేము చూస్తున్నాము, అలాగనే మేము ఉంటాము. అదే తీరులో మేము కాంగ్రెస్ పార్టీకి మా ప్రాణమైన మా ఎమ్మెల్యే గారు అంతా నడుస్తానికి సిద్ధంగా ఉన్నాం. నమస్కారం అందరికీ.
ఓకే అమ్మా. ఇప్పుడు మీరు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం మీరు వచ్చింది కదా, మా ఈ దుగ్గొండి మండలం నుండి మీరు ఎన్ని చేయించగలరు?
టార్గెట్
డివిజన్ వ్యాప్తంగా మీరు ఇప్పుడు జిల్లా అధ్యక్షురాలు కదా కాంగ్రెస్ పార్టీ మహిళ, కాబట్టి అక్కడ నుండి కూడా మీరు ఎన్ని చేయొచ్చు కదా, ఒక టార్గెట్ చెప్పండి మీరు. అసలు మిమ్మల్ని ఎన్ని చేయమన్నారు, మీరు ఎంత చేయించగలరు మీ ఉత్సాహంతో?
టార్గెట్ అండ్ ఓకే, టార్గెటు మా జిల్లా వేజ్గా 5,000 ఇచ్చారు. ఒక్కొక్క నియోజకవర్గానికి 1,000 2,000 అన్నారు. ఒక్కొక్క జిల్లా కమిటీకి కానీ, మండల కమిటీకి కానీ, బ్లాక్ కమిటీకి కానీ, మహిళా కాంగ్రెస్లో కూడా అన్ని కమిటీలు ఉన్నాయి. గ్రామ కమిటీ, బ్లాక్, మండల స్థాయి, జిల్లా కమిటీ ఉంది. ఒక్కొక్కరి పేరు మీద 100 100 200 చేయమన్నారు. ఒక 1,000 2,000 ఇచ్చారు. కానీ గ్రామాల్లో ఏదో ఒక 10 మంది గ్రామానికి చేద్దామని పోతే 20 మంది, 30 మంది, 50 మంది ముందుకు వస్తున్నారు.
ముందుకు వస్తున్నారు.
ఆ దిశలో మేము ఎవరిని కాదనకుండా మాకు అందిన కాడికి లింకు కొంత పనిచేస్తలేదు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మొత్తం ఒకేసారి లింకు ఓపెన్ అయింది.
అమ్మ, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్న మమకారమా, లేకపోతే మన నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి మాధవరెడ్డి సార్ యొక్క టాలెంట్, ధైర్యం అనేటువంటి దాని మీద మహిళలు అంత ఉత్సాహంగా ఏ విధంగా వస్తారనుకుంటున్నారు మీరు?
అంటే కుటుంబంలో తల్లిదండ్రి పెంపకంలో పిల్లలు పెరిగితే ఆ కుటుంబం ఎంత చక్కగా దిద్దుతారో, మాకు మా కుటుంబ నాయకుడు మా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు, ఇద్దరు
మాధవరెడ్డి సార్.
Very good.
Donthi Madhava Reddy గారు, ఆయన నీడలో, దొంతి మాధవరెడ్డి గారు మా ఎమ్మెల్యే గారి నీడలో నడుస్తున్నాం మేము. ఇక్కడ మాకు ఎంత ఇలువిస్తున్నారో మహిళలంటే, తను ఎట్లా చూసుకుంటున్నాడు మమ్మల్ని, పుట్టింటి పట్టుచీర లాగానే అని చెప్పాక ఇందాక, పుట్టింటి పట్టుచీర లాగానే మా తోడబుట్టిన అన్నదమ్ములు పుట్టింటికి బాకపోయినా మేము బతుకుతామే కానీ ఒక వారం రోజుల్లో 2 సార్లన్నా మా ఎమ్మెల్యే కనుక కలవకపోతే మేము బతకలేము.
పుట్టింటి పట్టు చీరలాగానే చూసుకుంటున్నాడు. ఓకే ఓకే ఓకే. ఓకే అమ్మా.
ఎందుకంటే ఇక్కడి నుంచి స్టార్ట్ కావాలా. మన కుటుంబం పరిపాలించి మన కుటుంబంలో మనం ఏ విధంగా చేసుకుంటే గ్రామాన్ని సరి చేసుకుంటాం, గ్రామాన్ని ఏ విధంగా సరి చేసుకుంటే మండల స్థాయికి పోతాం, నియోజకవర్గ స్థాయికి. మా ఎమ్మెల్యే గారికి మాకు ఇచ్చే స్వేచ్ఛ, మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని మా మీద చూపించే అభిమానం, ఆదరాభిమానం పట్టే పై స్థాయికి పోగలుగుతాం. మమ్మల్ని చూసి ప్రతి ఒక్క మహిళ ముందుకు రావడానికి సిద్ధంగా ఉంది ఇలా.
సరే అమ్మా. Thank you అమ్మా.
నమస్కారం అండి.